Hello my dear friends, Giddesh me Telugu YouTube channel. All my friends, ఉదయాన్నే రైతులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో రైతులు తన పశువులను పొలాలకు తీసుకెళ్ళి పోయేటప్పుడు వాగుల్లో వంకల్లో స్నానాలు చేయించి పైకడిగి ఎద్దులకు వాళ్ళ సొంత మనుషుల్లాగా చూసుకుంటుంటారు. మరి పల్లెల్లో అంత విలువ ఇస్తారు పశువులకు. రైతులకి పశువులంటే ప్రాణం. నదులలో చెరువులలో దానిని శుభ్రం చేసి వ్యవసాయానికి వెళ్తుంటారు. రైతే రాజు అన్నారు. రైతే రాజు, రైతే పేద, రైతే కింగ్ అంటాం. కానీ రైతుల కష్టాలు చాలా ఉన్నాయి. ఎన్నో నష్టాలు కూర్చి పంటలు వేసి దిగుబడి తీస్తుంటారు. ఒక్కోసారి ఆ దిగుబడి రాదు. అయినా కన్నీళ్ళతోనే కొందరి జీవితాలు నడుస్తుంటాయి. పంట నష్టమైందంటే ఎంతో బాధపడుతుంటారు. కానీ మన రైతులు పొలాల్లో విత్తనాలు వేసి అవి పండుతాయా లేదా అనేది ఎదురు చూస్తారు. ఎదురు చూసిన తర్వాత కళ్ళ కాయలు కట్టుకొని ఆ పొలాన్ని కాపాడుకుంటారు. పశువుల బారి పడకుండా విత్తనాలు వేసి పొలాలని ప్రతిరోజు కన్నబిడ్డల్లాగా చూసుకుంటారు. ఇది మన రైతుల పరిస్థితి. My dear friends, చూడండి, ఈ రైతు విత్తనాలు నాటుతున్నాడు. పొలంలో విత్తనాలు వేసి నాట్లు, పత్తి విత్తనాలు నాటుతున్నారు. ఆ విధంగా మరి పంట ఏ విధంగా వస్తుందో ఎవరికి తెలియదు, చూడాల ఫ్రెండ్స్. ఇది మన రైతుల భాగవతం. ఇక్కడ ఒక రైతు తన పొలానికి నీళ్ళు కడుతున్నాడు. ఇతను బాగా చదువుకున్నాడు. చదువుకుని డిగ్రీ వరకు చదివినాడు. మరి ఉద్యోగం అంటే ఉద్యోగం వచ్చేంత వరకు వ్యవసాయం చేస్తానంటున్నాడు. ఎంతో కష్టపడి పనిచేస్తుంటాడు. ఉదయాన్నే వచ్చి పొలాన్ని చూసుకొని పొలానికి నీళ్ళకి పెట్టి ఆ తర్వాత మళ్ళా చదువుకోవడానికి పోతాడు, కాలేజీకి పోతాడు.
మరి చదువుకున్న పిల్లలు కూడా వ్యవసాయం చేస్తున్నారు అంటే వ్యవసాయం మీద ఎంత ప్రేమ ఉందో లెక్కేసుకోండి. ఇది మన రైతుల కష్టాలు, నష్టాలు. ఎంతో ఆనందంగా మన ఉదయాన్నే వచ్చి ఉల్లినారకి నీరు పెడుతున్నాడు. ఉల్లి ఒకసారి మనల్ని బలి చేస్తుంది, ఒకసారి లేపి పెడుతుంది. అయినా ఆశతో వేస్తుంటారు ఉల్లి నార. అది ఫ్రెండ్స్, ఆ విధంగా మేము కూడా పొలాల్లో తిరిగాం. పొలాలను గట్లెంట తిరిగి ఎట్లా ఉంది పొలాలు, ఏమున్నాయి, ఏం వేస్తే వస్తుంది, ఇప్పుడు వాన పడింది, ఏ విత్తనం వేస్తే బాగుంటుంది, ఏ విత్తనాలు వేస్తే బాగుంటుంది, పత్తి వేస్తే బాగుంటుంది, వేరుశనగ వేస్తే బాగుంటుంది, కంది వేస్తే బాగుంటుంది అని మేము అంతా మా ఇద్దరము కలిసి తిరిగాము. ఏ పంట వేస్తే బాగుంటుందని చూసినాం. అంతా పత్తి వేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాము మా పొలంలో. మేము పొలంకి వచ్చేటప్పుడు అన్నం తీసుకొచ్చినాం. సద్ది తీసుకొచ్చి పొలంలో తింటుంటే చాలా ఆనందంగా ఉంది. మరి మీరు కూడా ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ పొలంలో వచ్చి అన్నం తింటే అది ఒక అద్భుతం. మనకి ఏం రుచి ఇంట్లో కనపడదు, కానీ పొలంలో తింటుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది, ఎంతో టేస్ట్గా ఉంది. Friends, please subscribe.